Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు.
Kurnool Special Enforcement Bureau Joint Director ఆదేశాల మేరకు కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యాన్ని రవాణా చేస్తున్నారన్న పక్కా సమాచారంతో సెబ్ సీఐ పి భార్గవరెడ్డి నేతృత్వంలో సెబ్ సీఐ ఎన్ సెబ్ సీఐ ఎన్ సత్యనారాయణ ఆధ్వర్యంలో తమ పోలీస్ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ గోపాల్, కానిస్టేబుల్స్ లక్ష్మణ, నరసింహారెడ్డి, భరత్, ఇందుమతిలు పాల్గొని మంత్రాలయం మండలం తుంగభద్ర గ్రామం నందు తుంగభద్ర నుండి కాచాపురం పోవు రోడ్డు నందు గల రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద రూట్ వాచ్ చేస్తుండగా ఒక ఎరుపు రంగు కలిగిన Indo Farm K A three six T A eight three one four number గల ట్రాక్టర్ వాహనంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన మొత్తం వంద మద్యం బాక్సులు ఉండి ఒక్కొక్క బాక్సులో నైంటీ ఎం చొప్పున మొత్తం తొమ్మిది వేల ఆరు వందల M L original choice whisky tetra ప్యాకెట్లను, ట్రాక్టర్ను, లావా కీప్యాడ్ ఫోన్, శాంసంగ్ ఫోన్లను స్వాధీనం చేసుకుని డ్రైవర్ని అరెస్టు చేసి మద్యం తీసుకునేవారు మంత్రాలయం మండలం కాచాపురం గ్రామానికి చెందిన ఏ వన్ ముద్దాయిగా బోయ ఈరన్న, అదే గ్రామానికి చెందిన ఏ టూ ముద్దాయిగా రాజశేఖర్, కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా గిలక సూగూరు క్యాంపు దుర్గా గిలక సూగూరు క్యాంప్ దుర్గా వైన్స్ మేనేజర్ కృష్ణ అను ముగ్గురు ముద్దాయిల్ని కూడా ఈ కేసులో చేర్చి ఏ ఫోర్గా ఆదోని భవానీ కాలనీకి ఏ ఫోర్గా ఆదోని బాబాజీ కాలనీకి చెందిన బోయ రాధా, ఏ ఫైవ్గా కోసిగి మండలం చిన్న భూంపల్లి గ్రామానికి చెందిన ఏఎస్ జొల్లయ్య, ఏ సిక్స్గా కోసిగి మండలం పెద్ద భూంపల్లి గ్రామానికి చెందిన లక్ష్మణాల్ని అరెస్టు చేసినట్లు సెబ్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కర్నూలు సెబ్ అడిషనల్ సూపరింటెండెంట్ రవికుమార్ తెలిపారు. ఈ మొత్తం కర్ణాటక మద్యం విలువ మార్కెట్లో నాలుగు లక్షల రూపాయలు ఉన్నట్లు తెలిపారు. ఈ దాడిలో పాల్గొన్న SEB C I P SEB C I P Bhargava Reddy, SEB S I N Satyanarayana, head constable Gopal, constables Lakshmanna ప్రశంసిస్తూ రివార్డులని కర్నూలు సెబ్ అడిషనల్ సూపరింటెండెంట్ రవికుమార్ చేతుల మీదుగా అందజేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు.
తుంగభద్ర బ్రిడ్జిలో నుంచి వాళ్ళు పైకెక్కి పై వచ్చేటప్పుడు నారాయణపురం మీదుగా పోయేటప్పుడు పట్టుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా కనుక పరిశీలన చేసినట్టయితే పంచాయతీదారుల ఎదుట వంద బాక్సులుండి వాటిలో ఒక్కొక్క దాంట్లో తొంభై ఆరు చొప్పున టెట్రా ప్యాకెట్లు ఒరిజినల్ ఛాయిస్ ఉండటం జరిగింది. మొత్తం తొమ్మిది వేల ఆరు వందల టెట్రా ప్యాకెట్స్. ఈ గత రెండు సంవత్సరాల్లో ఇదే పెద్ద కేసు కర్నూలు జిల్లాలో. దీంట్లో భాగంగా ఏ అసలు ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా చేస్తున్నారు, అక్కడ కింగ్ పిన్స్ ఎవరు ఉన్నారు, దీని వెనక ఏంటి అని చెప్పి మేము ముందుగా నిఘా పెట్టిన దాని ప్రకారంగా వచ్చింది. దాంట్లో ఈ బోయ ఈరన్న అనేటటువంటి ఈ కచాపురానికి సంబంధించినటువంటి వ్యక్తి తానేమో ఊర్లో అమ్మకుండా ఇతర ఊర్ల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి అతను విపరీతంగా అమ్మటం, మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి అక్కడ తెస్తూ ఆ గిల్లకే సుగూరు అనేటటువంటి ప్రాంతం నుంచి ఇతను నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముతూ తన పబ్బం గడుపుకుంటూ ఈ యొక్క సమాజాన్ని చుట్టుపక్కల ఇటు ఆదోని, ఎమ్మిగనూరు, నందవరం, కోసిగి ఈ మండలాలన్నింటిలో కూడా ఇతను పెద్ద కింగ్ పిన్గా చేయటం జరిగింది. ఇతనికేమో రాజశేఖర్ అనేటటువంటి ఒక ట్రాక్టర్ ఆయన పదే పదే సహకరించడం జరిగింది. వచ్చిన మేరకు మేము మా దగ్గర ఉండేటటువంటి టెక్నికల్ టీమ్స్, ఇంటెలిజెన్స్ టీమ్స్ని ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. దాని ప్రకారమే ఇన్పుట్స్ వస్తూ కరెక్ట్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇతను ఏం చేస్తున్నాడు అంటే ఆదోని లిమిట్స్లో ఉండేటటువంటి రాధమ్మ అనే అతనికి, జోలయ్య అనేటటువంటి కోసిగి మండల్లో చిన్న బొమ్మల్లి అనేటటువంటి ఊరు అతనికి, కోసిగి మండలంలోని పెద్ద బొమ్మల్లో లక్ష్మణ అనే అతనికి, నరసప్ప అనే కోసిగి అతనికి, వీళ్ళే కాకుండా ఇంకా కొద్దిమందికి మా అనుమానం ఇంకా మోర్ దాన్ ట్వంటీ మెంబర్స్ ఉంటారు. అయితే వాళ్ళ పేర్లు ఇప్పుడే ఎందుకు చెప్పలేకపోతున్నామంటే అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది, కొంత నిర్ధారించుకోవాల్సి ఉంది. అందువల్ల మేము కాల్ డేటా రికార్డ్స్, మిగతా టెక్నికల్ డేటా రికార్డ్స్, టవర్ డంపులు అని ఉంటాయి, వాటిని కూడా తీసుకొని కానీ మేము నిర్ధారించలేము. అందువల్ల దానికోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. దీంట్లో దాంట్లో ఒక tractor K A thirty six T A eight three one four అనేటటువంటి ట్రాక్టరు, దానికి ట్రాలీ, వాళ్ళ దగ్గర ఒక రెండు సెల్ ఫోన్లు ఉండటం జరిగింది. అవి ఈ మొత్తం కనుక చూసినట్టయితే ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉండటం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా కమిషనర్ గారికి వెంటనే ఈ యొక్క డిటెక్షన్ గురించి చెప్తానే సారు రివార్డు కూడా ఇవ్వటం జరిగింది. భార్గవరెడ్డి గారికి, సత్యనారాయణకి, భరత్ అండ్ లక్ష్మణ అండ్ గోపాల్. వీళ్ళే కాకుండా ప్రత్యేక అభినందనలు నరసింహులు, సోమశేఖర్, విజయ్ అనేటటువంటి ఇంటెలిజెన్స్ టీమ్స్ వాళ్ళకి, వీళ్ళని నడిపించేటటువంటి రాజశేఖర్ అండ్ రఫీ అనేటటువంటి సిఐఎస్ఐలు కూడా ఇవ్వటం జరిగింది. దీంట్లో టెక్నికల్ టీమ్స్ వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. వీళ్ళందరికీ నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఈ ఎమ్మిగనూరు స్టేషన్ సిబ్బంది మరియు ఆఫీసర్లకి. ఇలా మీరు నా ఫోన్ నెంబర్ అండి eight double zero double eight two eight four six seven, వాళ్ళకి చెప్తాను eight double zero double eight two eight four six seven. దీనికి ఎవరైనా కనుక సమాచారం ఇచ్చినట్టయితే మేము సీక్రెట్గా ఉంచుతూ చిన్నదాని దగ్గర నుంచి పెద్దదైనప్పటికీ కూడా మేము ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా చేయటం జరుగుతుంది. ఇంకొకటి ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మా మీద ఎలాంటి ఒత్తిళ్ళు అనేటటువంటివి లేవండి. ఉన్నా కూడా మేము లెక్క పెట్టేది ఏమి ఉండదండి. దయచేసి ఆ విషయాన్ని మా సెబ్ డిపార్ట్మెంట్ ప్రభుత్వం గర్వకారణంగా తీర్చిదిద్దింది. అదేవిధంగా మాకు మాత్రం నిజాయితీగా మేము మాత్రం చేయటం జరుగుతుంది. మీరు ఎవరైనా ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఏదైనా ఇవ్వచ్చు, ఈవెన్ శాండ్ కూడా ఇవ్వచ్చండి. Not only non duty paid liquors and ఇల్లీగల్గా అమ్మేటటువంటి సారాయి మిగతాదే కాకుండా మీరు ఏది సమాచారం ఇచ్చినా కూడా మేము అందరూ కూడా ఉమ్మడిగా చేయటం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఈ ఎస్సీబీ డిపార్ట్మెంట్ మాకు వచ్చేసి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ఆపరేషన్స్ చేపట్టడం జరిగింది. Thank you.